ఎంతమందికి ఆశ ఉందండి యేసయ్య ముఖం చూడాలని? నిజంగా ఉందా? ఎప్పుడన్నా అడిగావా ఒక్కసారి చూడాలని ఉంది యేసయ్యా? మరి కనిపించాడా? కనీసం దర్శనంలోనన్నా ఎంతమంది కనపడ్డాడు? చేతులు ఎత్తండి. నిజంగా ఆశ ఉంటే, ఆశ ఉంటే అసలు కోరుకోదగ్గ ఆశ, కోరుకోదగ్గ కోరిక అదే కదా. అది నిజంగా కోరితే అంతకు మించి ఆయనకు సంతోషమే ఉందండి. కానీ బాధాకరమైన విషయం ఏం తెలుసా? మన ముఖాలు అద్దంలో చూసుకుంటే మనకే చిరాకు. ఆయన దర్శనాన్ని మనం ఆశించట్లేదు, కానీ మన దర్శనాన్ని రోజు ఆయన ఆశిస్తున్నాడు. ఆయన రోజు ఆశిస్తున్నాడండి. పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ స్వరము నాకు వినబడనిమ్ము, నీ ముఖము నాకు కనబడనిమ్ము అంటే అర్థం ఏంటో తెలుసా? నిన్ను రోజు చూడాలనుకుంటున్నాడు ఆయన. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే.
నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే,
కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు గనుడే. కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా? అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా?
అది నిజం. పరమగీతం 2లో ఉంది కదా, పావురమా బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా. ఎవరో తెలుసా? నువ్వే, నేనే. నేను చెప్పేది అబద్ధం కాదు, వాక్య సత్యం. సంఘము అంటే మనం అందరం సంఘంలో భాగం. ఎవరి వాళ్ళకి వ్యక్తిగతంగా అలానే డీల్ చేస్తున్నాడు దేవుడు, అందరిని అలానే చూస్తున్నాడు. నీ ముఖం నీకే నచ్చదు, నీ ముఖం నీకే నచ్చదు, కానీ మన ముఖాన్ని ఆయన మెచ్చుకుంటున్నాడు. నీ స్వరము మధురం అంటున్నాడు, నీ ముఖం మనోహరం అంటున్నాడు. స్వరం వినబడాలంట, ముఖం కనబడాలంట. అందుకే రమ్మని ఆకర్షిస్తున్నాడు. రోజు నా దగ్గర నేను నిన్ను చూడాలి అంటున్నాడు. నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అది నిజం. వింత ఏంటంటే ఆయన ముఖం చూడాలని మనకు ఆశ ఉండాలి లెక్క, కానీ మన ముఖం కోసం ఆయన ఆశపడుతున్నాడు. ఒకవేళ నిజంగా మనం కూడా ఆయన స్వరాన్ని వినాలని, ఆయన ముఖాన్ని చూడాలని ఆశిస్తే ఆయన మాట్లాడతాడు, కనబడతాడు.